మూర్ధాదివక్కగత్పతి పృథివ్యాయమపాకం రేతాకమజనదే స్వాహ.
శివాయదన్నమ్మ
అగ్నిర్మూర్ధాదివక్కగత్పతి పృథివ్యాయమపాకం రేతాకమజనదే స్వాహ.
శివాయదన్నమ్మ
శోనా పృథివీ భవానక్షణవేశన ఇచ్చాన సర్వబలా స్వాహ.
శివాయదన్నమ్మ
పృథివ్యైతన్నమమ క్షేత్రస్య పతినావిధనమది గామసము స్వాహ. క్షేత్రపాలకాయ నమః.
యజమానస్య దేవతా ప్రత్యుదేవతా సహిత అంగారకనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు.
ఓం ఓం ఉద్భుత్యస్వాగ్నే ప్రతి
నమమ అనుకోండి.
ఓం బృహస్పతే ధర్యోరః ద్యవద్వాదికతమజ్జనేషు యద్దేవి యచ్చ స్వాహ. ఓం బృహస్పతి గ్రహాయ స్వాహ. ఓం బృహస్పతి గ్రహాయ స్వాహ. ఓం బృహస్పతి గ్రహాయ స్వాహ. ఓం బృహస్పతి గ్రహాయ స్వాహ. బృహస్పతి అధిదేవతాయ స్వాహ. బృహస్పతి ప్రత్యదేవతాయ స్వాహ. నమః భూస్వాహ అగ్నేతన్మ భూస్వాహ వాయుదన స్వాహ సూర్యాయతన్ నమః. శుక్రగ్రహణానికి కరిష్యే. అందువల్ల శుక్రగ్రహాయ నమః అనుకోండి. శుక్రగ్రహాయ నమః. ఓం శుక్రంతే అన్యత్ ఏదంతే అన్యద్ విహూపాని జవరవాసి విస్వాహి మాయావస్పదావతాశ స్వాహ.
శుక్రాయ నమః.
ఓం శుం శుక్రగ్రహాయ స్వాహ.
శుక్రాయ నమః.
ఓం శుం శుక్రగ్రహాయ స్వాహ. ఓం శుక్రగ్రహాయ స్వాహ.
శుక్రాయ నమః.
ఓం శుం శుక్రగ్రహాయ స్వాహ.
శుక్రాయ నమః.
ఓం శుం శుక్రగ్రహాయ స్వాహ.
శుక్రాయ నమః.
ఓం శుం శుక్రగ్రహాయ స్వాహ.
శుక్రాయ నమః.
శుక్రగ్రహ దేవతాయ స్వాహ. శుక్రగ్రహ ప్రత్యదేవతాయ స్వాహ.
యజమానసే దేవతా
భూస్వాగ్నిధన భూస్వాహ వాయుధన స్వాహ సూర్యాయేతన్నమమ శుక్రగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అందులో చెప్పండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం
శివాయ స్వాహ శివాయ స్వాహ శివాయ స్వాహ ఓం నమః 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 శివాయ స్వాహ.
ఓం సమగ్రస్కరచన్నస్తవ సూర్యః సంవాతో వాత్తర్వా వస్త్రద స్వాహ.
శనైశ్చరాయ నమః.
చన్నస్తవ సూర్యః సంవాతో వాత్తర్వా వస్త్రద స్వాహ.
శనైశ్చరాయ నమః.
ఓం సమగ్రస్కరచన్నస్తవ సూర్యః సంవాతో వాత్తర్వా వస్త్రద స్వాహ.
శనైశ్చరాయ నమః.
ఓం సమగ్రస్కరచన్నస్తవ సూర్యః సంవాతో వాత్తర్వా వస్త్రద స్వాహ.
శనైశ్చరాయ నమః.
సమగ్రస్కరచన్నస్తవ సూర్యః సంవాతో వాత్తర్వా వస్త్రద స్వాహ.
శనైశ్చరాయ నమః.
సమగ్రస్కరచన్నస్తవ సూర్యః సంవాతో వాత్తర్వా వస్త్రద స్వాహ.
శనైశ్చరాయ నమః.
యమాయ సోమకం సునత యమాయుతావి యమగం మయగ్న గచ్చ.
ఓం సౌ శరవణ భవ స్వా స్వా సౌ శరవణ భవ స్వా స్వా.
సుబ్రహ్మణ్యాయ సుబ్రహ్మణ్యాయతన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వా స్వా. ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వా స్వా.
సుబ్రహ్మణ్యాయతన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వా స్వా.
సుబ్రహ్మణ్యాయతన్నమ్మ. సుబ్రహ్మణ్యాయతన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వా స్వా. ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వా స్వా.
సుబ్రహ్మణ్యాయతన్నమ్మ. సుబ్రహ్మణ్యాయ.
తన్నమ్మ.
పాయసాన్నం వేయండి. ఓ ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సౌ శరవణ భవ స్వాహ స్వాహ.
సుబ్రహ్మణ్యాయ తన్నమ్మ.
భూస్వాహ స్వాహ స్వ స్వాహ. యవై సూర్యమండల పర్యంతం కృతరాశైర్వర్ష సహస్రావసాన ఏకైక బాలుపాకర్ష సమత్కర కాలే దశ పూర్వేషాం దశాపరేషాం తద్వంశానాం. యవై సూర్యమండలం, యవలు అంటే ధాన్యము, సూర్యమండలం అందు అంటే ఈ ధాన్యపు రాశిని సూర్యమండలం వరకు పోయగలరా ఎవరన్నా? ధాన్యం రాశిని అత షడాంగ కర్మ అనుభవించవలసిందే, శిక్ష అనుభవించవలసిందే. కొంత శిక్ష ఇక్కడ పూర్తి అయిన తర్వాత మిగతా శిక్ష ఆ ఆఖరిని భగవంతుడు ఇస్తాడు అక్కడ. అంటే వయసులో ఉన్నంతసేపు మనం అనేక రకములైనటువంటి అబద్ధాలు, అనేక రకమైన మోసాలు, అనేక రకమైనటువంటి విన్యాసాలు చేస్తూ ఉంటాం. అవన్నీ క్షమించ మనం క్షమించమని ఎవరు కోరుకోవాలి? అమ్మవారిని అమ్మవారినే కోరుకోవాలి. కోరుకుంటే క్షమిస్తుంది. గణపతిని శివుడు శిరశ్ఛేదన చేస్తే అమ్మవారు క్షమించింది. దేవతలందరినీ క్షమ్యతాం దేవీ సంహారో జ్యాయతే మధున క్షంతవ్యస్య అపరాధో వై సర్వేషాం పరమేశ్వరీ. మమ్మల్ని అందరినీ క్షమించు, నీ పాదాల కింద నలిగిపోయి చచ్చిపోతున్నా మేమంతా, క్షమించు అని చెప్పి అడిగితే అప్పుడు ఏమి నాయనా మా పిల్లవాడిని మీరు కొట్టి నన్ను క్షమించమంటున్నారు. మిమ్మల్ని క్షమించాలంటే మొదట నన్ను ఇది అనుగ్రహించాలంటే మిమ్మల్ని అనుగ్రహించాలంటే మా గణపతిని పూజించాలి మీరు. అంటే తొలి పూజ గణపతికే చేయాలి. ఆ తొలి పూజ గణపతి ఎంత ఏ హవనం చేసినా, ఏ పుణ్యకార్యం చేసినా, ఏ చేసి ఆఖరి చచ్చిపోయినా సరే ఆఖరి ముందు గణపతిని పూజించాలి. అక్కడ కూడా గణపతిని ఎవరు పూజించారో వారికి విఘ్నములు అనేక విఘ్నాని అనేక రూపాని క్షయం యాస్యంతి అసంశయ అన్నారు. విఘ్నములు అనేక రూపములుగా మనల్ని వెంటాడుతూ ఉంటాయి. సమస్త.